నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కాజులూరులో దొంగతనం కేసును దర్యాప్తు చేస్తున్న క్రమంలో పోలీసులకు 2 గన్లతో ఇద్దరు దొంగలు దొరికారని, వాళ్ళిద్దరిలో ఒకరిది కాజులూరు, మరొకరిది విశాఖపట్నమని అన్నారు. గతంలో ఈ ముద్దాయిలకు నేర చరిత్ర ఉందని, వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై ఉన్నాయని అన్నారు. ఒకేసారి లైఫ్లో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో బ్యాంక్ లేదా ఏటీఎంలు రాబరీ చేద్దామని యూట్యూబ్ ద్వారా సెర్చ్ చేసి బీహార్లోని ముంగర్ ఏరియాకి వెళ్లి 2 పిస్టల్స్ మరియు 17 బుల్లెట్లను కొనుగోలు చేశారని అన్నారు. రాబరీ జరగకుండా చాకచక్యంగా దొంగలను పట్టుకున్న పోలీసులు ఎస్పీ అభినందించారు. ఇంకా ఎవరైనా నేరస్తులు ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారని అన్నారు.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్, ఒక్క ఫోటో అండి.
స్నాక్స్ తీసుకోండి దయచేసి. కాకినాడ రూరల్ పోలీస్ కాకినాడ ఎస్డిపిఓ గారి డైరెక్షన్స్లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా రాబరీలు జరగకుండా ప్రివెంట్ చేశారు. ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు చిటికెల నాగేశ్వరరావు. ఈ చిటికెల నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లో చేసి అక్కడ కొంత బంగారం 900 గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్లోంచి రిమూవ్ చేయబడ్డాడు. అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే డిజైర్తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను 7 దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లోనే. ఏలేశ్వరంలో దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి, ఈ 40 లక్షలు ఏవైతే అతను బ్యాంక్కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను 2 కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే 2 కంట్రీ మేడ్ వెపన్స్, దాంతోపాటు 17 లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది.
సార్, ఈ గన్లు ఎంత కొన్నారు సార్?
సార్ సార్
గన్లు ఎంత కొన్నారండి బీహార్లో?
గన్ను ఒక్కొక్కటి 30,000 రూపాయలకి కొన్నానని చెప్తున్నాడు అతను. అట్లానే రౌండ్ ఒక్కొక్కటి 500 రూపాయలకి బీహార్ నుంచి కొనుక్కొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
సార్, ఇటీవల పిల్లల్ని చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్న
మన దగ్గరికి రాలేదు, ఇంకా తిరుగుతున్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది, నర్సీపట్నంలో చేద్దామా, విశాఖపట్నం. అతను పుట్టి పెరిగింది నర్సీపట్నం, ఇప్పుడు ఉంటున్నది విశాఖపట్నం. సో ఎక్కడ వీలవుతుంది అని తిరుగుతున్నాడు. ఇంకా
ఇప్పుడు ఎక్కడ పట్టుకున్నాం సార్ మనకి?
మన గొల్లపాలెం లిమిట్స్లో వచ్చినప్పుడు పట్టుకున్నాం.
సార్, ఏమైనా ముందు సమాచారం ఏమైనా ఉంది? ముందస్తు సమాచారం.
మేము జనరల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వెరిఫై చేస్తాము. దానిలో భాగంగానే దొరికాడు.
సార్, ఈ గన్లు బీహార్కి ఏమైనా మధ్యవర్తుల చేత కొన్నారండి, డైరెక్ట్ కొన్నారా సార్?
ఇతనే వెళ్ళి కొనుక్కొచ్చానని చెప్తున్నాడు. అది ఇంకా ఫర్దర్గా విచారిస్తాము.
సార్, మార్చి 2020 నుంచి ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది కదా సార్. క్రికెట్ బెట్టింగ్ మీద ఎక్కువ యువత ఆల్రెడీ.